గత 4 రోజుల క్రితం ప్రొద్దుటూరు పట్టణంలోని యానాది కాలనీ ఉప్పువాగులో ఒక ముస్లిం అమ్మాయి ఫిట్స్ వచ్చి కింద పడి రెండు కాళ్ళు పోయి పూర్తిగా నడవలేని స్థితిలో ఉందని చెప్పి యూట్యూబ్ మాధ్యమాల్లో చూడడం జరిగింది. అందులో భాగంగా యూట్యూబ్ మాధ్యమాల్లో చూసిన సమస్యను మా యొక్క రోజీ వెల్ఫేర్ సొసైటీలో చర్చకు పెడితే, సొసైటీ వారు కొందరు దాతల సహకారంతో ఈరోజు షాహినా అనే అమ్మాయికి బెడ్ సోర్స్ రాకోకుండా ఒక ఎయిర్ బెడ్డును, లెట్రిన్ సౌకర్యం కోసం ఒక కుర్చీని, కొన్ని కుటుంబానికి అవసరమైనటువంటి సరుకులు, బియ్యము, నిత్యావసర సరుకులు, బియ్యము, తర్వాత మెడికల్కి అవసరమైనటువంటి కార్యక్రమము ఈరోజు ఆ పాపకు అందించినాము. అదేవిధంగా మా మున్సిపల్ డిఈ అభి సార్ చేతుల మీదుగా ఇవన్నీ అందించాము. ఈ సంఘటన చూసి డిఈ అభి సార్ గారు ఆ పాపకు ప్రభుత్వ పెన్షన్ వచ్చేంత వరకు ఆ పాప వైద్య ఖర్చుల కోసము ప్రతి నెల 5వ తేదీ లోపల వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు కూడా మా సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా సమాజంలో ప్రభుత్వాలు ఏదన్నా చేయూత లేని వారికి అందరికీ దాతలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రొద్దుటూరు ఇంకా సేవా సంస్థల వారికి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి దాతలకు మా యొక్క రోజీ వెల్ఫేర్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.